సోషల్ మీడియాలో Duvvada Srinivas గారి మీద, నేను మాధురి అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ.
అందరు నమస్కారం అండి. ఇప్పుడే నాకు ఒక సమాచారం అందింది, ఒక ఇన్ఫర్మేషన్ అందింది. ఎవరైతే దివ్వెల మాధురి మీద ట్రోల్ చేశారో, ఎవరైతే ఆవిడ మీద వీడియోలు చేసి మాట్లాడారో వాళ్ళందరి మీద కేసులు పెట్టబోతున్నారంట. మొత్తం 18 ఛానళ్ళ మీద 18 మంది వ్యక్తుల మీద కేసులు పెట్టబోతున్నారని నాకు అందిన ఇన్ఫర్మేషన్, నాకు అందిన లిస్టు. ఆ ఛానల్ పేర్లు కూడా నాకు వచ్చాయి. ఆ ఛానల్ పేర్లు చదవటం మంచిది కాదు, అది కరెక్ట్ కాదని నేను ఆ పేర్లు చదవదలుచుకోలేదు. అందులో ఆ 18 మంది లిస్టులో మొట్టమొదట ఉన్నది నా పేరే, మన ఛానల్ పేరు. నా మీద కూడా, నా ఛానల్ మీద కూడా కేసులు పెట్టబోతున్నారని నాకు అందిన సమాచారం. నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, ఎక్కడ ఏం జరిగినా, ఇంటర్నల్గా ఏమైనా జరిగినా ఎంతో కొంత ఇన్ఫర్మేషను నాకు తెలుస్తుంది, నాకు చెప్పేవాళ్ళు చెబుతారు. ఆ లెక్కనే వీళ్ళు కేసులు పెట్టబోతున్నారని ఇన్ఫర్మేషన్ అందింది. మేబీ ఈరోజు రేపో కేసులు పెట్టే అవకాశాలు ఉన్నాయి అని నాకు చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు సోషల్ మీడియా మీద కేసులు పెట్టడం అనేది ఇది కొత్త కాదు వాళ్ళకి. గతంలో కూడా వాళ్ళు సోషల్ మీడియా మీద కేసులు పెట్టారు. Janasena social media, TDP social media వాళ్ళందరి మీద కేసులు పెట్టారు గతంలో, ఇదేం కొత్త కాదు. అయితే ఈ కేసులు పెడితే భయపడి మాట్లాడటం ఆపేస్తారా అని అనుకుంటున్నారో లేదో నాకు తెలియదు కానీ, లేదా మా నుంచి క్షమాపణ కోరుకుంటున్నారో, లేకుంటే మమ్మల్ని క్షమించండి దివ్వెల మాధురి నన్ను క్షమించు, మీ గురించి తెలియకుండా మాట్లాడాము, తప్పైపోయింది, మరొకసారి మీ గురించి మాట్లాడను, మీ గురించి వీడియోలు చేయను, మీరు పెట్టుకున్న అక్రమ సంబంధం ఏదైతే ఉందో దాని గురించి కూడా మేము డిస్కషన్ చేయము, దాని మీద కూడా మేము వీడియోలు చేయము అని చెప్పదలుచుకున్నారో, అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఏమో నాకు అర్థం కాలేదు. కానీ దివ్యల మాధురికి చెబుతున్నా నేను, ఎన్ని కేసులు పెట్టుకున్నా నా బొచ్చు కూడా భయపడదు. ఏమే దివ్వెల మాధురి, నీకే చెప్తున్నా, నా బొచ్చు కూడా భయపడదు, గుర్తుపెట్టుకో. నువ్వెన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, నాకేమో కేసులు కొత్త కాదు, నాకేమన్నా బెదిరింపులు కొత్త కాదు. ఇలాంటి కేసులు ఇలాంటి బెదిరింపులు చాలానే చూశాము. నువ్వు వేసిన ఏషాలు ఏదైతే ఉన్నాయో, నువ్వు ఆడిన డ్రామాలు ఏవైతే ఉన్నాయో, నువ్వు పెట్టుకున్న అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో దాని గురించే మాట్లాడాను. కొత్తగా నేను ఏది మాట్లాడలా. నువ్వు చేసిన పనికి మాలిన పని ఏదైతే ఉందో దాని గురించే మాట్లాడా.
కొత్తగా ఏం మాట్లాడాలా? నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్న మాట వాస్తవం కాదా? నువ్వు మొగుడికి ఎడాకు లేకుండా పరాయి మొగోడితో తిరుగుతున్నది నిజం కాదా? ఇక్కడ నేను లేనిది ఏమి మాట్లాడాను? నేను సొంతగా కల్పించుకొని నేనేం మాట్లాడా కదా? ఉన్నదే మాట్లాడాను, తెలిసిందే మాట్లాడాను, వాస్తవాలే మాట్లాడాను. వాస్తవాలు మాట్లాడితే కేసులు పెడతావా? ఏమని పెడతావా కేసులు? ఏమని పెడతావు నాకు చెప్పు, నాకు తెలియక అడుగుతున్నాను. ఏమని పెడతావు కేసులు? మేమిద్దరం అక్రమ సంబంధం పెట్టుకున్నాము, దీని గురించి మాట్లాడుతున్నారని కేసులు పెడతావా? నువ్వు అక్రమ సంబంధాలు పెట్టుకున్న మాట వాస్తవం కదా? ఏ లెక్కన నువ్వు కేసులు పెడతావు? ఇప్పుడు నేనున్నాను, మిగతా వాళ్ళ సంగతి నాకు అనవసరం. ఇప్పుడు నేనున్నాను, నీ గురించి ఏమన్నా మరీ దారుణంగా, అసభ్యంగా, అశ్లీలంగా ఏమన్నా మాట్లాడానా? మీ ఫోటోలు ఏమన్నా నేను మార్పింగ్ చేశానా? నీ గురించి పోవే రావే వసే గిసే అని చెప్పి ఏమన్నా మాట్లాడానా? లేదు కదా. నువ్వు చేసిన పని గురించే మాట్లాడా, నువ్వు చేసిన వ్యవహారం గురించే మాట్లాడా, నువ్వు చేసిన పనికి మాటల గురించే మాట్లాడా. కొత్తగా నేనేమన్నా కల్పించుకొని నేనేం మాట్లాడలా కదా. కేసులు పెడతావా? పెట్టుకో. ఇప్పుడు నువ్వు కేసులు పెట్టుకుంటే ఈ 18 మంది కూడా ఊరుకుంటారనుకుంటున్నావా? మళ్ళీ చేస్తారు, మళ్ళీ మాట్లాడతారు, మళ్ళీ ట్రోల్ చేస్తారు, మళ్ళీ వీడియోలు చేస్తారు. నువ్వు బెదిరించాలి, భయపెట్టాలి అనుకుంటే ఇప్పుడు ఎవరు భయపడరు. ఇప్పుడు భయపడే స్టేజ్లో ఎవరు లేరు. ఎవరి గురించి ఎవరికి భయపడే స్టేజ్లో ఎవరు లేరు. తప్పు చేసినప్పుడే భయపడతారు, తప్పుడుగా మాట్లాడినప్పుడే భయపడతారు, లేనిది ఉన్నట్టు చిత్రీకరించి మాట్లాడితేనే భయపడతారు. ఇక్కడ లేనిది ఎవరు చిత్రీకరించి మాట్లాడాల, నేనైనా కానీ ఇంకోరైనా కానీ ఉన్నదే మాట్లాడారు. నువ్వు ఆడిన గేమ్ గురించే మాట్లాడారు, నువ్వు పెట్టుకున్న అక్రమ సంబంధాల గురించే మాట్లాడారు. కొత్తగా ఏం మాట్లాడాలా, కొత్తగా కల్పించే మాట్లాడాలా. నువ్వు కేసులు పెట్టినంత మాత్రాన భయపడి మేమేదో క్షమాపణ చెప్పేస్తాము, మమ్మల్ని క్షమించండి, తప్పు అయిపోయింది అని ప్రాధాయపడిపోతాము, మీకు క్షమాపణ చెప్పేస్తాము, తప్పు అయిపోయింది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఏంది కొంపదీసి? అలాంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. Divvela Madhuri, Duvvada Srinivas, నా గురించి మీకు బాగా తెలుసు. మనకున్న గొడవలు చాలా రోజుల నుంచి ఉన్నాయి, ఏం కొత్త కాదు. మన గురించి తెలుసు కూడా నా మీద కేసు పెట్టాలని నువ్వు ప్రయత్నిస్తున్నావంటే, నా మీద కేసు పెట్టాలని నువ్వు అనుకుంటున్నావంటే అది నీ ఒక అజ్ఞానం. నేను నన్ను బెదిరించే కొద్దీ, నన్ను భయపెట్టే కొద్దీ నేను ఇంకా రెచ్చిపోతా. నేను ఎక్కడ తగ్గే వ్యక్తిని కాదు. నేను ఎక్కడా తగ్గను. నేను ఎవరికి భయపడను, ఎవరికి భయపడను. గతంలో మీరు వైసీపీలో ఉన్నప్పుడు మీ నాయకుడు ఎవరైతే ఉన్నారో అతనికే భయపడాలా. ఆ రోజు అతను చేసే అక్రమాలు, అతను చేసే పరిపాలన గురించి గట్టిగా మాట్లాడిన వ్యక్తుల్లో నేను ఒకరినే. అప్పుడే నన్ను బెదిరిస్తారు, అప్పుడే నాకు బెదిరింపు కాల్స్ వచ్చాయి, అప్పుడే కేసులు పెడతామన్నారు, అప్పుడే నా నాన్న హంగామా చేస్తామని అన్నారు. అప్పుడే భయపడలా, అప్పుడే దడవలా. ఇప్పుడు నువ్వు కేసులు పెడితే ఇప్పుడు భయపడతానా, ఇప్పుడు దడుస్తానా?
ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు, ఇలాంటి పిచ్చి పిచ్చి పనికి మాలిన పనులు, ఈ కేసులు పెట్టడం కూడా ఇదేదో కావాలని మా మీద కోపంతోనో లేకుంటే మమ్మల్ని బెదిరించాలనో ఉద్దేశం ఆవిడది కాదు. ఆవిడికి పబ్లిసిటీ కావాలి, పబ్లిసిటీ పిచ్చి. ఇప్పుడు కేసులు పెట్టాలని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అదొక వైరల్ కంటెంట్ అవుద్ది. ఇప్పుడు అప్పుడు ఆవిడ గురించి అందరూ మాట్లాడుకుంటారు. సో అందుకోసం ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు, అంతేగాని ఈవిడేదో మా మీద చర్యలు తీసుకోవాలని మమ్మల్ని భయపెట్టాలని ఈవిడ చేస్తుంది కాదు. కేవలం అది పబ్లిసిటీ పిచ్చి కోసం ఇలా ఆవిడ ప్రవర్తిస్తుంది. ఆవిడ నాకు తెలిసి కేసులు పెట్టదు, కేవలం ఇది పబ్లిసిటీ పిచ్చే. పబ్లిసిటీ కోసం కేసులు పెడితే ఏమి జరుగుద్దో ఆవిడకి బాగా తెలుసు, గతంలో అనుభవించింది. వీళ్ళ మీద కేసులు పెడితే వీళ్ళు భయపడే రకం కాదు, వీళ్ళు మరింత రెచ్చిపోతారు, మరింత నిజాలని నా గురించి ప్రజలకు వివరిస్తారు. అప్పుడు ఉన్న పరువు కూడా, ఉన్న కాస్త పరువు కూడా పోద్ది అని తెలుసు. కాకపోతే ఇది కేవలం పబ్లిసిటీ పిచ్చి కోసం ఆవిడ గురించి మాట్లాడుకోవాలి, ఆవిడ్ని ఇంటర్వ్యూలకు పిలవాలి, ఆవిడ మీద డిబేట్లు పెట్టాలి, ఆవిడ గురించి చర్చించుకోవాలి, ఆవిడ గురించి మాట్లాడుకోవాలని ఒక పిచ్చి ఆలోచన తప్ప ఆవిడ ఇలా కేసులు పెట్టి ఎవరినో బెదిరిద్దామో భయపెడదామంటే ఎవరు భయపడరు. ఇప్పుడు 18 మంది ట్రోలర్స్ కూడా నేను చెప్తున్నాను, ఒకవేళ మీ మీద కేసులు పెడితే నాకు నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను చూసుకుంటా, మీకోసం నేను నిలబడతా, కలిసి ఫైట్ చేద్దాం. ఒకవేళ నా మీద కూడా కేసులు పెడితే కలిసి ఫైట్ చేద్దాం. ఇలాంటి బెదిరింపులకి, ఇలాంటి కేసులకి ఎవరు భయపడబాకండి. తప్పు చేసి అంటే అసభ్యంగా మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి నేను మాట్లాడలేదు, కానీ ఫన్నీగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడిన వ్యక్తుల గురించి చెప్తున్నా. ఇలాంటి కేసులకి ఎవరు భయపడద్దు. ఆవిడ ఏమి పీకలేదు. నాకు తెలిసి ఆవిడ కేసులు పెట్టదు కూడా. కేవలం అది బెదిరించడానికి లేకుంటే భయపెట్టడానికి ఊరక అలా చేస్తుందే తప్ప నిజంగా ఆవిడ కేసులు పెట్టే ధైర్యం సాహసం ఆవిడ ఇప్పుడు చేయదు. గతంలో చేసింది కానీ ఇప్పుడు చేయదు. ఇప్పుడు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎవరు కూడా కంగారు పడబాకండి. ఈవిడ కేసులకి ఎవరు కూడా భయపడరు. ఇదిగో మళ్ళీ చెప్తున్నా, దివ్వెల మాధురి నా బొచ్చు కూడా భయపడదు. నీకు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టుకో, ఎన్ని కేసులని పెట్టుకో. Thank you.